మే 13వ తారీఖున పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలలో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కడియం కావ్య గారు పోటీ చేస్తున్నారు.
మీ అందరినీ నేను కోరేది ఒకటే, అందరం కలిసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన గ్రామాలను బాగు చేసుకుందాం, మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం, మన సమస్యలను పరిష్కారం చేసుకుందాం, మన వేలేరు మండలాన్ని ఒక ఆదర్శ మండలంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేద్దాం. మన ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసుకొని ప్రతి గ్రామానికి ప్రతి ఎకరానికి కూడా సాగునీరు తెచ్చుకుందాం, ఇందిరమ్మ ఇండ్లు తెచ్చుకుందాం, ఇంకా అనేక పనులు చేసుకుందామని చెప్పి మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను 30 సంవత్సరాలుగా మీతోనే ఉన్నాను. 30 సంవత్సరాలుగా ఎప్పుడు కూడా తప్పు పని చేయలేదు, నిజాయితీగా పనిచేశాను. ఎవరి దగ్గర ఒక 10,000 రూపాయల లంచం తీసుకోలేదు. పని ఇస్తాననో, పదవి ఇస్తాననో, పథకం ఇస్తానని చెప్పో ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక 10,000 రూపాయల లంచం తీసుకొని నేను ఎరగను. రాబోయే రోజుల్లో కూడా అదే రకంగా పనిచేస్తాను. నేను మళ్ళీ పోటీ చేసేది అయితే లేదు. ఇక నాకు కూడా వయసు వచ్చింది, 72 సంవత్సరాలు వచ్చినాయి. ఇంకొక 4 ఏళ్ళు మాత్రము నన్ను ఎమ్మెల్యేగా ఉండే అవకాశం మీరు ఇచ్చారు. ఈ 4 ఏళ్ళు కష్టపడి పనిచేసి కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మా ఊళ్ళకి పని జరిగిందని మీరందరూ చెప్పుకునే విధంగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. 30 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్య మీ ముందుకు వస్తున్నది. డాక్టర్ కడియం కావ్య ఎవరో కాదు, ఆమె నా బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నాకు 3 బిడ్డలు, కొడుకులు లేరని నేను ఎన్నడూ బాధపడలేదు. కొడుకుల కంటే మీరేమనుకోదు తమ్మి, దయచేసి కొడుకుల కంటే బిడ్డలు నోడే అదృష్టవంతుడు అనేది నా ఉద్దేశం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా బిడ్డ మంచిగా చదువుకున్నది, బ్రహ్మాండమైన ఉద్యోగం చేస్తున్నది, కానీ ప్రజలకు కూడా సేవ చేయాలి, మా నాయన లెక్క నేను కూడా పనిచేయాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చింది. ఆమెకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చింది. నా బిడ్డను ఇవాళ మీ చేతుల్లో పెడుతున్నాను. ఇవాళ నా బిడ్డను మీ చేతుల్లో పెడుతున్నాను. నా బిడ్డను మీ బిడ్డగా మీరు ఆశీర్వదించాలని నేను కోరుతున్నాను. నా బిడ్డను మీ బిడ్డగా, నా బిడ్డను మీ ఆడబిడ్డగా, నా బిడ్డను మీ ఆడపడుచుగా, నా బిడ్డను మీ ఇంట్లో ఒక పిల్లగా మీరు ఆశీర్వదించి నా బిడ్డను గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నాను. మే 13వ తారీఖున జరిగే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి మీరు గెలిపించాలని చెప్పి మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.